ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ కుజుడు నీచపడడం, ఇవ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచ స్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచభంగ రాజయోగంలోకి, కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. దీనివల్ల ఏమిటి అంటే, ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే, జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి, నీచభంగ రాజయోగం కానివ్వండి, ఇవి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు, శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు సమయంలో. ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు. ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడున్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్, ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్న మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి. ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్రిస్తాడు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క నీచ సంబంధం అనేది పోతుంది. మళ్ళీ ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు. అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము, శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండు కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రధానం. ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభం వారికి ఈ బుధుడు నీచ స్థానంలోనే నీచభంగ రాజయోగాల్లోనే ఎప్పుడు ఉంటాడు, అందులో మళ్ళీ వక్రించి ఉంటున్నాడు. కాబట్టి దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇది షేర్ మార్కెట్ సంతానము తీసుకునే నిర్ణయాల మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఏది నీచభంగ రాజయోగంలో లేనప్పుడు అది ఎప్పుడు ఉండట్లేదు అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. ఇక్కడ ప్రస్తుతం ఈ యొక్క బుధుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతున్నాడు. అంటే ప్రస్తుతం ఏంటంటే నీచభంగ రాజయోగం లేకుండా నీచంలో ఉన్నటువంటి బుధుడు దాదాపుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రుడు స్ట్రైట్ అయ్యే వరకు నీచంలోనే ఉంటాడు. కాబట్టి మీరు పర్టికులర్గా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్ణయాల విషయంలోని, సంతానం విషయంలోని, మరియు రాజకీయ సంబంధించిన విషయాల్లోని, షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, ఫ్రెండ్స్తో ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. మరి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత బుధుడు ఎప్పుడైతే, శుక్రుడు ఎప్పుడైతే స్ట్రైట్ అవుతాడో, మీన రాశిలో ఉండేటువంటి బుధుడికి కనెక్టివిటీస్ ఎప్పుడైతే ఏర్పడతాయో, ఇది ఆరు ఐదు అంటే ఆరు మే వరకు కూడా నీచభంగ రాజయోగంలో ఉంటాడు బుధుడు. ఆ టైంలో మీకు ఫైనాన్షియల్గా బాగా కలిసి వచ్చేటువంటి సమయం అది. కాబట్టి ఈ సమయం వరకు ఈ యొక్క విషయాల్లో ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మరి దీని నుంచి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మధ్య మధ్యలో ఇప్పుడు నీచం పోవడం, బుధుడు వక్రగతిలో ఉండడం, మళ్ళీ స్ట్రైట్ అవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి అప్పటి వరకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి చూసుకున్నట్లయితే ఓం మధుసూదనాయ నమః నామము లేదా ఓం సర్వజ్ఞాయై నమః, సర్వజ్ఞ అనేటువంటి నామం ఉంది లలిత సహస్రనామాలు, అదొకటి చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్కి డబ్బులు ఇచ్చేటువంటి విషయంలో, ఎందుకంటే ధనాధిపతి ఫ్రెండ్స్కి కారకుడు బుధుడే అవుతున్నాడు, సంతానాధిపతి ధనానికి కారకుడు బుధుడే అవుతున్నాడు. ఇక్కడ ఫ్రెండ్స్కి ఇచ్చి ఏదో షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి అదేదో చేస్తానంటే కూడా ఇస్తూ ఉంటారు. అటువంటి విషయాల్లో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఓం అపర్ణాయ నమః మంత్రంతో పాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో, అంటే పర్టికులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము. మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. ఈ సమయాల్లో ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ, మంచి మహాదశ అయినా ఒకటి నడుస్తుండాలి. లేదా మీకు పర్టికులర్గా ఒక నీచభంగ రాజయోగము, విపరీత రాజయోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో. అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి. అంటే రెండవ అధిపతి, ఐదో అధిపతి, ఎనిమిదో అధిపతి, పదకొండో అధిపతి బాగుంటూ ఎక్కడ పాపగ్రహ మధ్యన పడకుండా బాగుండాలి. ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ధనం పరంగా బాగా కలిసి వస్తుంది. ఇది షేర్ మార్కెట్లో. లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి. ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది, దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి, ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్. అది ఏదో ర్యాండమ్గా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టేయకుండా డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం, అంటే మీరు పప్పులో కాలేస్తున్నారు. మీరు బాగా అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్ చూసుకోండి. లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవలసింది. ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నీచంలో ఉండడమే కాకుండా షష్ఠగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు. కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో, ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది. అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం ఇస్తుంది. కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు, వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలి? సింపుల్గా ఏం లేదు, మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి, లేదా గోవులకి ఆకుకూరలు, అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి. బుధుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకుని ఏమి ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమి తీసుకోకండి, ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి. ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇవి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.